యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము పద్నాలుగవ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. యెషయా ప్రవక్త ద్వారా ఈ మాటలు రాస్తా ఉన్నాడు. రాసి ఏమని మాట్లాడుతున్నాడో, యాకోబుకు దేవుడు ఏమని వాగ్దానం చేస్తున్నాడో ఆ వాగ్దానాన్ని మనం పొందుకుందాం. కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. నీ దేవుడునైనా యెహోవానగు నేనే, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకు భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. దేవా దేవునికి స్తోత్రం. మరి ఎంత అద్భుతమైన మాటలో ఇక్కడ మనం చూస్తే మనకు కనబడతా ఉన్నాయి. యాకోబుతో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసే దేవుడు నమ్మదగిన దేవుడు. మరి యాకోబుతో కాకుండా నీతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాగ్దానము నీకు నీ పిల్లలకు కూడా చెందుతుంది. కాబట్టి ఈ వాగ్దానం ఎత్తిపట్టి నీవు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుని దీవెనలు నీకు వస్తాయి. నేర్చుకుందాం. నీ దేవుడునైనా యెహోవానగు నేనే అని చెప్తున్నా చూడు. నీ దేవుడునైనా యెహోవానగు నేనే అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత అద్భుతమో చూడండి. మొదటిది భయపడకుము అని చెప్తున్నాడు. మరి యాకోబును భయపడకుము అని చెప్తున్నాడు. ఎందుకంటే అనేకమైన ప్రాంతాల్లో యాకోబు నివసించాడు కాబట్టి భయపడకమని చెప్తున్నాడు. మరి నీవు కూడా నీ చుట్టూన్న జనాల మధ్యలో నీవు జీవిస్తుండొచ్చు. వారు ఎలాంటి ఎలాంటి వారో నీకు తెలియకపోవచ్చు, తెలియచ్చు. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేనే, భయపడకుము అని చెప్తున్నాడు. ఎందుకో తెలుసా? మూడోది, నీ నీకు సహాయము చేసేదని చెప్తున్నాడు. ఎందుకు భయపడదని చెప్తున్నాడు అంటే, నేను నీకు సహాయం చేస్తానయ్యా అని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి నువ్వు ఏ సమస్యల్లో భయపడుతున్నావు? ముఖ్యంగా మనుషులు భయపడేది మనం చూస్తూ ఉంటే అప్పులకు భయపడేవారు ఉంటారు, రోగాలకు భయపడేవారు ఉంటారు, మనుషులకు భయపడేవారు ఉంటారు, సాతానుకు భయపడేవారు ఉంటారు.
ఇక వేరే అంటే చిన్న చిన్నవి ఉంటాయి, చిన్న చిన్న వాటికి భయపడతారు. వీటికి భయపడుతున్నావా? కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యేసు క్రీస్తు ప్రభువారు నీతోనే మాట్లాడుతున్నాడు, నాతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎందుకంటే అంత గొప్ప దేవుణ్ణి నమ్ముకున్న నీ ఆత్మీయ జీవితంలో నీవు ఎలా ఉన్నావు ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకోమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి అంత అద్భుతమైన దేవుణ్ణి నమ్ముకున్న మన ఆత్మీయ జీవితంలో మనం ఎలా ఉన్నాం? దేన్ని చూసి భయపడుతున్నాం? మరి కొత్త నిబంధన హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయంలో ఐదవ వచనం నుండి ఆరవ వచనం నుండి కొన్ని నేర్చుకుందాం. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయన్నే చెప్పెను కదా అని పౌలు రాస్తున్నాడు. ఎందుకు నిన్ను భయపడొద్దని చెప్తున్నాడు? ఎందుకు నీకు సహాయం చేస్తున్నాడని చెప్తున్నాడంటే, నిన్ను ఏమాత్రం విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను అని ఆయనే చెప్పాను కదా. కింద ఆరో వచనం ప్రాముఖ్యమైంది. కాబట్టి ప్రభు నా సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము అని పౌలు ఇంత ధైర్యపరుస్తున్నాడు. కాబట్టి ప్రభు నాకు ఏమవుతున్నాడు? సహాయకుడు. కాబట్టి నేను భయపడను, నరమాత్రుడు అంటే మనుష్యుడు నన్ను ఏమి చేయగలడని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నానన్నాడు. తర్వాత నాలుగోది మాట్లాడుతున్నాడు. నాలుగోది ఏమంటున్నాడంటే, యెహోవా అంటే నేనే సెలవిచ్చి ఉన్నాను అని మాట్లాడుతున్నాడు. నేను సెలవిచ్చి ఉన్నానయ్యా అని మాట్లాడుతూ ఉన్నాడు. అంత అద్భుతమైన మాటలో చూడండి. తర్వాత ఐదోది చెప్తున్నాడు, నీ విమోచకుడగు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. నీ విమోచకుడగు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే అంటే నిన్ను విడిపించే దేవుడు. పాపం నుంచి, సమస్యల నుంచి, బాధల నుంచి, వ్యాధుల నుంచి, కష్టాల నుంచి, అనేకమైన ఇబ్బందుల నుంచి నిన్ను విడిపించే దేవుడు ఆయననే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు. గుర్తుంచుకోండి. అందుకే ఆయన మాట శ్రద్ధగా వినాలి, ఆయన ఆజ్ఞలు పాటించాలి. ఆయన మీద నువ్వు ఆధారపడుతున్నప్పుడు నువ్వు అద్భుతంగా దీవించబడతావు. ఎందుకో తెలుసా? నీవు స్వల్ప జనమే, అంటే నువ్వు కొద్దిమందే కావచ్చు, నీ ఇంట్లో కొద్దిమందే ఉండొచ్చు, నువ్వు చేసే పని కొద్దిదే కావచ్చు, కానీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో తీసుకెళ్తాడు. దేవుడు ఆయన కృప నీకు అనుగ్రహిస్తాడు. అన్నిటి నుంచి విడిపించే దేవుడు, అన్నిటి నుంచి నిన్ను కాపాడే దేవుడు, సమస్తము సాధ్యము కాగలిగిన దేవుడు ఆయన్నే యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి యాకోబును బలపరిచిన దేవుడు, యాకోబును ఆదరించిన దేవుడు, యాకోబును దీవించిన దేవుడు నిన్ను కూడా బలపరుస్తున్నాడు, నిన్ను కూడా ఆదరిస్తున్నాడు, నిన్ను కూడా దీవించాలని ఆశపడుతున్నాడు. మరి తీర్మానం చేసుకుందామా? ప్రార్థన చేద్దాం.
పరమ తండ్రి, కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. నీ దేవుడునైనా యెహోవా నగు నేనే అని నువ్వు మాట్లాడినావు తండ్రి, నీకు వందనాలు. భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని నీవు చెప్పిన మహాదేవుడు, నీకు స్తోత్రాలు. అయ్యా మీకు వందనాలు. మాలో ఉన్న భయాన్ని తొలగించే దేవుడవు, మాకు సహాయం చేసే దేవుడవు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అంత అద్భుతమైన దేవుడవు మాకు దొరికినందుకు మేము ధన్యులము తండ్రి, నీకు వందనాలు. అయ్యా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యాకోబును దీవించిన దేవుడు, వారి పిల్లలను దీవించిన దేవుడు, అయ్యా తండ్రి నీ మాటలు విన్న బిడ్డలందరినీ, మమ్మలను, వారి పిల్లలు మా పిల్లలను దీవించండి. అయ్యా నీకు స్తోత్రాలు. ఏ సమస్యలతో వచ్చారు, ఏ బాధలతో వచ్చారు, ఏ కష్టాలతో వచ్చారు నాయన, నీవు ఎరిగిన దేవుడు, వారందరినీ మీరు ఆశీర్వదించమని అడుగుతున్నాం. ఇంకా వినబోతున్న వాళ్ళు తండ్రి ఏ కష్టాల్లో ఉండి వింటున్నారు, ఏ బాధలో ఉండి వింటున్నారు, ఏ సమస్యలు ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నారా, రోగాలతో ఉన్నారా, అయా మాకు తెలియదయ్యా, నువ్వు ఎరిగిన దేవుడు, వారందరినీ మీరు కనికరించండి, కృప చూపండి, స్వస్థపరచండి, ఆశీర్వదించండి. వారి కన్నీరు తుడుమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. వారి కన్నీరు తుడుమని అడుగుతున్నాం. మీ దీవెనలు వారికి సమృద్ధిగా అనుగ్రహించండి, మీ కృప వారికి సమృద్ధిగా అనుగ్రహించండి. అయ్యా మీకు స్తోత్రాలు. మా ప్రార్థన విన్నందుకు వందనాలు. మా ప్రార్థన జవాబు ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.